వాళ్ళు ఎలా అగ్నెస్ట్గా ఉన్న వాళ్ళని ఎలా మేనేజ్ చేయగలుగుతారు అంటే, మామూలుగా ఇప్పుడు ఒక దగ్గర సీట్లు ఇద్దరు ముగ్గురికి ఉంటాయి, ఇద్దరు ముగ్గురు స్ట్రాంగ్ కంటెస్టర్స్ ఉంటారు, వాళ్ళు ఎలా వాళ్ళకి ప్రత్యామ్నాయాలు ఎలా చూపించగలరు, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఒక సీట్లన్నీ సర్దుబాట్లు అయిన తర్వాత ఈ పార్టీ తరఫున ఇతను, ఈ పార్టీ తరఫున ఇతను అని మనం అనుకున్న తర్వాత మాత్రమే చెప్పగలం.
ఎస్ ఎస్ రైట్ అండి. ఎస్ అవును. ఓకే
అంతేగాని ఇప్పటికిప్పుడు చెప్పలేము. ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు ఇప్పుడు జగన్ ఇన్ని మార్పులు చేశారు, మిగతా పార్టీలో కూడా మార్పులు జరుగుతాయి, కానీ ఈ లెవెల్లో ఉంటాయా లేదనేది మనం మనం ప్రకటించిన తర్వాత మాత్రమే చూడగలం.
ఓకే ఓకే రై రైట్ అండి. కీర్తన్ గారు, మరి ఇవాళ సిద్ధం సభ చూసినా రా కదలిరా సభ చూసినా జనాలు విపరీతంగా వచ్చారు, రెండు సక్సెస్ అయినట్లు కనిపిస్తున్నాయి. మరి జనసేనాని సభ ఎలా ఉండబోతోందండి, ఎప్పుడు ఉండబోతోంది?
అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి సభలు ఎలా ఉంటాయి మీకు తెలుసు, తాళాలు వేసి పెట్టినా కూడా పారిపోతూ ఉంటారు జనాలు, గోడలు దూకి. అలాంటి సభలు అయితే జనసేన పార్టీ ఆర్గనైజ్ చేయదు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ప్రజలే pawan kalyan గారి మీద అభిమానంతో అక్కడ ఉంటారు. మీరు మా ఆవిర్భావ సభ చూసే ఉంటారు, పన్నెండు గంటలు ఉంటుంది pawan kalyan గారు వచ్చే టైంకి అక్కడికి.
అవును, ఎస్ ఎస్ అవునండి,
అయినా అలా కట్టి పడేశారు pawan kalyan.
అవును.
అటువంటి రాత్రి కూడా pawan kalyan గారు జనాలు నిలబడుకొని ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. మేము మందులకో I mean బిర్యానీలకో అటువంటి వాటికైతే ప్రజలు మా పార్టీ వంకైతే చూడరు. జగన్మోహన్ రెడ్డి గారు తాళాలు వేసి పెట్టి మరి ప్రజలు ఆడ కూర్చోబెట్టడం నేను తిరుపతిలోనే చూశాను ప్రత్యక్షంగా. ఇలాంటి సిద్ధం అనే సభ మనకేమైతే కొత్త కాదు. సిద్ధం అనే అంశం ప్రజల డబ్బుతో ఆ బ్యానర్లు కూడా అనవసర ఖర్చు అని నేను అనుకుంటాను. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినంత మాత్రాన ప్రజలు ఏమన్నా మంచిగా చూస్తారు, ఓటేస్తారు అనుకోవడం నిజంగా వాళ్ళ అవివేకం అవుతుంది.
నా ఒక సబ్మిషన్
కానీ ఈ బ్యానర్ల కోసం డబ్బులు ఏదైతే ఖర్చు పెడుతున్నారో అది ప్రజాధనం అనే ఒక ఆవేదన అయితే నా దగ్గర ఉంది, అదొకటి నేను వ్యక్తపరచగలుగుతాను.
ఒక సబ్మిషన్ మేడం.
ఎందుకు సిద్ధమన్నాడు? యా షూర్ చెప్పండి.
జనాలు వచ్చినప్పుడు, జనాలు వచ్చారు, భారీగా జనసమూహం జరిగింది అంత మాత్రాన అంటే మీన్ ఆ పార్టీ ఆ ఓ ఓట్లుగా మారుతాయి అనుకోవటం అపోహండి.
ఓట్లుగా మారుతాను.
మనం తెలుగు రాష్ట్రాల్లో చాలా చూసాం గత పదేళ్లలో, జనాలు వస్తారు కానీ దాన్ని ఓటుగా మలుచుకొని అతను ఓటు ఓటు వేయించుకోవడంలోనే ఉందండి రాజకీయం.
అదే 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 అంతే.
అదే నాకు చెప్తున్నాను, పొలిటికల్ మేనేజ్మెంట్, స్ట్రాటజీ మేనేజ్మెంట్ అని చెప్తున్నాను.
ఓకే ఓకే రైట్ అండి. కీర్తన
ఓన్లీ జనాలు వచ్చారు, ఓట్లు వేస్తారు, అయిపోతానని అంటే pawan kalyan గారు సీఎంఐ ఒకరే కూర్చోవాలి.
షూర్లీ
అంటే కీర్తన
pawan kalyan గారు
షూర్లీ I accept.
కీర్తన గారు చెప్పింది ఏంటంటే ఆయన అంత ఆలస్యంగా వచ్చినా సరే జనాలకి మేము ఏమి బిర్యానీలు మందుబాటిలు లేకపోతే ఏమి ఇవ్వకుండానే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఎన్ని ఎంతైనా వెయిట్ చేస్తారు ఆయన కోసం.
ఎస్ ఉన్నారు ఉన్నారు మేడం, ఆయన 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 టాప్ హీరో అండి తెలుగు రాష్ట్రాల్లో.
కానీ ఏమండి, కానీ లేదు లేదు మీతో మేము కూడా రాజీవ్ రెడ్డి గారు మీరు అనేదంతా మేము కూడా విభేదిస్తాం.
ఆయన ఎస్
ఒకప్పుడు pawan kalyan ఆయన మాటలు ఉన్నది వేరు, ఇప్పుడు pawan kalyan వేరు.
ఆయన ఆయన టాప్ హీరో అండి.
ఆయన ఇప్పుడు ఖచ్చితంగా అధికారాన్ని చేపట్టే దిశగా ముందుకు వెళ్తా వెళ్ళాలి అనే చాలా గట్టి కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నారు.
నేను ఇప్పుడు నేను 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 ఈరోజు జనసేన గురించి చెప్పలేదు, అన్ని పార్టీలకి జనాలు వస్తున్నారు, దా దాని మీద చెప్తున్నా, మీ పార్టీ గురించి కాదండి.
అన్ని పార్టీ అదే నేను కూడా అదే అందుకని అంటున్నాము, అన్ని పార్టీ రెండు పార్టీలకు వచ్చారు.
అన్ని పార్టీలకి జనాలు వస్తున్నారు, దాన్ని ఓటుగా మలుచుకున్నప్పుడే ఆ పార్టీ మనుగడ గెలుస్తుందని చెప్తున్నాను.
ఓకే రైట్ రైట్ కీర్తన్ గారు చెప్పండి చెప్పండి. అవును చెప్పండి కీర్తన్ గారు.
మీరు ముందు మీ తీసుకోండి, హీరో అని రావట్లేదు, ప్రజాదరణ పొందిన నాయకుడు కాబట్టి ప్రజాపక్షాన్ని నిలబడుతున్న
ఎస్ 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 కావచ్చు మేడం, కావచ్చు, నేను అగ్రి, నేను విభేదించడం లేదు మీతో, నేను మీ గురించి చెప్పలేదు, మూడు పార్టీలకు జనాలు వచ్చేదాని గురించి చెప్తున్నాను నేను.
అనకూడదు.
అనాలి. ఆడియో ఫంక్షన్ కి వస్తే మీరు ఇది ప్రజా నాయకుడు అధ్యక్షుడిగా వస్తున్నాడు, అక్కడ ప్రజలు కూడా అలాగే వస్తున్నారు.
సభలకే అన్నాను మేడం, నేను సభలకే అన్నాను,
ఆ విషయాన్ని మీరు గమనించాలి.
నేను అదే అన్నాను, నేను నేను మీ గురించి అనలేదు, సభలు అన్నాను. మీరు కాంటి రికాల్ చేసుకోండి ఒకసారి, సభలకు జనాలు వచ్చేదాన్ని బట్టి.
చెప్పండి
మీరు గమనించాలి. నేనేం వ్యక్తపరుస్తున్నానంటే ప్రజల డబ్బు ఖర్చు పెట్టి అక్కడ మీటింగ్ ని గ్యాదర్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు డాబు దర్పం చూపించుకున్నంత మాత్రాన ఓట్లు పడవు. ఇలాంటి గర్జనలు వైజాగ్ లో ఆల్రెడీ చేసి ఉన్నారు. ప్రతి ఒక్క పబ్లిక్ మీటింగ్ లో ప్రజా ప్రజాక్షేత్రంలోకి వచ్చి తను చేసిన అభివృద్ధి కన్నా కూడా ప్రతిపక్ష నేతల మీద వ్యక్తిగత విమర్శలు చేయడం కోసమే మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయారు ఆల్రెడీ.
కీర్తన గారు, కీర్తన గారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా వెరైటీ వెరైటీ స్టేజ్ వేశారు, కాస్త చాలా చక్కగా కనిపిస్తుంది.
మీరు ఆ విషయం
ఆయన కూడా జనాలందరికీ బాగా కనబడేలా వినూత్నంగా ఉంది కదండి. దానికి దాని గురించి ఏమైనా చెప్తారా, కామెంట్ చేస్తారా?
ప్రజల డబ్బు కదా మేడం, ఎలా అయినా సోకులు చేసుకుంటారు. వాళ్ళు ఖర్చు అవుతుందో పెట్టిన డబ్బులు అయితే అంత సోకులు ఉండవు. ప్రజల డబ్బు కాబట్టి ఇంకెట్లా దిగిపోతున్నాడు కాబట్టి ఎన్ని సోకులు, ఎన్ని ఆడంబరాలు, ఎన్ని పబ్లిసిటీలైనా మా డబ్బుతో చేస్తారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థనే మా డబ్బులతో మెయింటైన్ చేస్తున్నాడంట. ఇంతకన్నా ప్రైవేట్ సైన్యం అది. ఆ సైన్యాన్ని డబ్బుతో మెయింటైన్ చేస్తున్న
కీర్తన గారు కీర్తన గారు స్టేజ్ చూసినట్లేదండి. ఆవిడ చూస్తే ఈ మాట చెప్తేది. సిలువ మీద నడుస్తున్న యేసుక్రీస్తుల జనాలు ఫీల్ అవ్వాలని ఆ సెట్ వేశారు. మీకు అర్థం కావట్లేదు. ఒకసారి స్టేజ్ రాంపు చూడండి, క్రాస్ పెట్టేశారు. అంటే యేసుక్రీస్తు అంటే సిలువ మోస్తారు, కానీ ఈయనైతే సిలువ మీద ఏకంగా నడిచేస్తున్నాడు.
ఓకే ఓకే
ఇప్పుడు మా క్రిస్టియన్ మనోభావాలు ఖచ్చితంగా దెబ్బతినే పరిస్థితే.
చూస్తూనే ఉన్నాం మనిషి ఉండవల్లి గారు, మనం ప్రతిసారి ప్రతిసారి మనం చూస్తూనే ఉంటాం ఇలాంటి ఓట్ బ్యాంక్ రాజకీయాలు. ఎస్సీ ఎస్టీలని వాళ్ళని మాటలతో మభ్యపెట్టడము, విగ్రహం కట్టారు అంబేద్కర్ గారు, దాని చాటున వాళ్ళు చేసిన అక్రమాలన్నీ బూడ్చిపెట్టారు. ఇప్పుడు ఈ కొత్తగా ఇలాంటి తీసుకొని వచ్చి ఈయన ఏమో క్రీస్తులాగా ఆయన శిలువను మోసి ఆయన ఎలా పాపాలు
అయితే కీర్తన గారు ఇంకొక విషయం అండి, ఇంకో కీర్తన గారు కీర్తన గారు ఇంకొక విషయం అండి. అసలు షర్మిల చాలా కామెంట్స్ చేశారు తన అన్నపై, అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, అటు వైఎస్ఆర్ పాలన ఇటు జగన్ పాలన అంటూ ఆమె చాలా ఘాటైన వ్యాఖ్యానాలు చేశారు. అయితే ఇవాళ సభలో అయినా సరే ఈయన ఏమైనా దానికి కౌంటర్ ఇస్తారా, ఏమైనా చెప్తారని వెయిట్ చేసాము, ఏం చెప్పలేదు. ఎందుకు అనుకోవచ్చు?
ఎలా అనుకుంటారు మేడం? అక్కడ జరిగినవన్నీ వాస్తవాలు మాట్లాడుతుంది. ఇంక ఏం చెప్పుకుంటాడు ఆయన? సొంతం చెల్లెలే నీ బండారం మొత్తం బయటపడుతుంది. ఒక రాయలసీమ బిడ్డగా నేను నిజంగా సునీత గారిని అభిమానించేదాన్ని. ఇంత ధైర్యంగా తండ్రి ఎవరు చంప చంపారో తెలుసుకోవాలని తపన పడుతుంది.
ఎస్,
ఆ బిడ్డకు అందరి సపోర్ట్ గా ఉండాలి, మా కడప ప్రాంతము ఇక్కడ వాళ్ళమే అనుకునేదాన్ని.
అవునండి.
ఈ రోజు షర్మిలాని చూసుకుంటే నేను గర్వపడుతున్నాను. ఇంత ధైర్యంగా వాళ్ళన్న ఏం చేస్తాడో అని భయపడకుండా నిజం పక్షాన మాట్లాడుతుంది, నిజాయితీగా మాట్లాడుతుంది, జరిగిన తప్పులని ఎత్తి చూపిస్తుంది. చెప్పడానికి ఆయన దగ్గర ఏముండవు, చెప్తే ఆయనే ఇరుక్కుంటాడు. నాలుగున్నర సంవత్సరంగా ఎందుకు గమ్మునున్నావు వివేక గారి హత్య కేసులు, అప్పుడు నారాసు చరిత్ర అని చెప్పావు, ఇప్పుడు ఎందుకు సైలెంట్ గా ఉన్నావు అంటే ఏం జవాబు చెప్తాడు? ఎందుకు తమ్ముడిని కాపాడుకునే ప్రయత్నం చేస్తావు అంటే ఏం చెప్తాడు? అసలు మీ భార్య నుంచి మూడు గంటలకు ఎందుకు ఫోన్లు పోయినాయి అంటే ఏం చెప్తాడు జవాబు? పై వాటి దేనికి ఆయనకు ఆన్సర్ చెప్పడానికి లేదు. కామ్ గా ఆమె పైన నీచంగా ట్రోలింగ్ చేపిస్తున్నాడు ycp సోషల్ మీడియా ద్వారా. దారుణం అండి ఇదైతే.
ఓకే,
అసలు ఆవిడ రాజశేఖర రెడ్డి కుమార్తె కాదని చెప్తున్నారు, ఆమె పుట్టుక గురించి నీచంగా మాట్లాడుతున్నారు. అఫీషియల్ లో హ్యాండిల్స్ నుంచి చూస్తున్నా, నిజంగా ఆవేదన వస్తుంది.
ఓ
వీళ్ళు ఇంత నీచానికి దిగజారుతున్నారే. బాబాయికి అక్రమ సంబంధాలు అంటించారు, చెల్లేమో పుట్టుకనే కించించేలాగా మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోతున్నారు? హత్య రాజకీయాలు అయిపోయి, కుటిలయాలు అయిపోయి, అన్యాయంగా ఆరోపణలు చేయడం అయిపోయి, వ్యక్తిగత విమర్శలు అయిపోయి ఇంకా దిగజారిపోతున్నారు. సొంత చెల్లి పుట్టుకన ఇంత దిగజారిపోతున్నారు. ys sharmila గారి పేరే ys sharmila కాదని.